హరి ఓం. ఈనాటి మంత్రము వృషకాయ ప్రభేత్త. వృషభాసురుని దేహచ్ఛేదము చేసినవాడు. వృషభుడు లేదా వృషుడు అనే అసురుడు తన బలిమి చేత తిరుమలను ఆక్రమించి అక్కడ ఉన్నటువంటి తాపసులందరినీ బాధించుతూ ఉండేవాడు. ఋషుల మొర ఆలకించిన శ్రీహరి చక్రాయుధంతో అతని తలను ఖండించెను. అంతట సంతుష్టుడైన వృషభుడు స్వామిని వరమడగను. కొండకు తన పేరు నిలిచినట్లుగా అతడు వేడెను. స్వామి సరే అనను. ఆ విధంగా వృషభాసురుడి పేరు మీదుగా ఆ కొండకు వృషాచలమని లేదా వృషభాచలమని నామధేయం కలిగింది. ఓం వృషకాయ ప్రభేత్రే నమః. ఓం వృషకాయ ప్రభేత్రే నమః. ఓం వృషకాయ ప్రభేత్రే నమః. వృషభాసుడనే రాక్షసుని యొక్క శరీరాన్ని భిన్నం చేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను.